ఇస్సాకు కంటి చూపు మందగించిందట, అంటే మసకబారినియట, చివరి దశలో ఉన్నాడు. ఏశావును పిలిచి, గారాల కొడుకును పిలిచి, నువ్వు వేటాడి మాంసం తేనాయనా, తిని నేను దీవిస్తానన్నాడు. ఇస్సాకు కంటి చూపు మందగించింది కనుక రెబకమ్మ యాకోబు ఆశీర్వాదాన్ని కోరి యాకోబుకి మేకతోలు కప్పు, మేకప్పు, ఏం చెప్పండి, మేకతోలు కప్పు, మేకప్ కిట్ వాడే వాళ్ళందరూ కూడా ఏ కప్పు అది? మేకతోలు కప్పు. ఫస్ట్ మేకప్ కిట్ వాడింది ఎవరు తెలుసా? రెబక. రెబక. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇక తర్వాత కదా ఇక మోడలైజ్ చేసుకుంటూ వచ్చాం మనం. ఫస్ట్ మేకప్ వాడింది ఎవరు? ఆ మేకప్ ఐడియా ఎక్కడి నుంచి వచ్చింది? రెబక. మేకతోలు కప్పు. ఎందుకు అమ్మా నేనే నున్నగా ఉంటా, అన్న ఏమో రోమాలు కలిగినోడు, రోమాలు కలిగినోడు, కాళ్ళు చేతులకు రోమాలు ఉంటే పట్టుకోవాలని అర్థమైపోతుంది ఇది ఏసావని. నా నన్ను పట్టుకున్నాడు అనుకో, నున్నగా ఉంటా కనుక రే యాకోబు శపించడానికి ఆశీర్వాదం బదులు నా బతుకు బస్ స్టాండ్ అయిపోద్దామండి. నువ్వు కంగారు పడకరా, మీ నాన్నకి ఏ కూర వండితే బాగా ఇష్టమో అలా వండుతాని. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇసాకి రెబకాకి గొడవ రాకపోవడం కారణం ఏంటంటే మంచిగా వండి పెట్టేది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మనం అట్లా ఉండంగా, నీకు నచ్చినట్టు వండుతావు, తింటే తిను, మర్యాదగా ప్లేట్ ఆడబెట్టి పో, నేను తింటా. గందరగోళం స్టార్ట్ కాకపోతే ఏమవుద్దండి? నీ భర్త ఇష్టమే, ఆడ మొహం అద్దంలో ఇప్పుడు చూశాడా? మరి పెళ్లి చూపులు ఎటు చూసావు మరి? ఆ డైలాగులు ఎట్టొస్తున్నాయి మరి? విచిత్రం మాట్లాడే వాళ్ళు ఉంటారు. రెబకా ఇస్సాకు అన్యోన్యతకు ఒక రహస్యం, రుచికరమైన వంట. ఒక సినిమా హీరో అంటాడు, బాలీవుడ్ హాలీవుడ్ మొత్తం తెలియదు, ఒక హీరో అంటాడు, మీరు పెళ్లి చేసుకుని, అతను కూడా హీరోయిన్ పెళ్లి చేసుకున్నాడు. హీరోయిన్ పెళ్లి చేసుకుంటే పెళ్ళి పెటాకులు అవుతాయి కొంతకాలానికి. కానీ వీళ్ళు బాగానే ఉన్నారు. మీడియా వాడు అడిగాడు, దాదాపు 10 సంవత్సరాలు పై పడుతుంది మీకు పెళ్ళి అయి, అసలు ఎక్కడ కూడా మీకు డిస్టర్బెన్స్ రాలేదా, కోపం ఎప్పుడు కోపం రాలేదా? ఆమె పేరు ఐశ్వర్య రాయ్, అభిషేక్ బచ్చన్ అట. సార్ బచ్చన్ బచ్చన్, మరి రాయ్ గారి మీద మీకు కోపం రాలేదని. ఇతను అంటాడు, చాలాసార్లు కోపం వచ్చింది, నాకు కోపం వచ్చినప్పుడల్లా నాకు ఇష్టమైంది వండి నా ఎదురు పెట్టుద్ది, ఇక నేను మాట్లాడకుండా తింటా.
ఇక ఆ రుచి తగలగానే నా భార్య మీద కోపం పోయి ఇంకొంచెం తే అని పిలుస్తా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అది జ్ఞానంతో కాపురం చేయడం అంటే. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఎలా పాలు డైలాగులు వేస్తాం, మూతి పర్రాలు పిక్కుంటాం. ఎంత మించి ఏముంది చెప్పండి? దేవుడు జ్ఞానం ఇస్తేనేగా. నిజంగా రెబెకా గారి జీవితంలో చాలా రహస్యాలు ఉన్నాయి. ఇది ఒక రహస్యం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. కూల్ చేయడం నేర్చుకోవాలి. వేడి చేయడం బాగా అలవాటు చేసుకున్నాం. ఏటా కూల్ చేయడం నేర్చుకోవాలి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. కూలింగ్ టెంపరేచర్లో పెడితే ప్రశాంతంగా ఉంటుంది కాపురం. లేదా ఒక గందరగోళమే. గయ్యాలతో కాపురం చేయడం ఉండు చేయడం కంటే మిద్ది మీద ఒంటరిగా ఉంటాం చాలా బెటర్ అట. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ప్రశాంతత లేని పరిస్థితులు, భార్య బాధితులు ఎక్కువ అవుతున్నారు, జాగ్రత్త అండు. మీరు మంచోళ్ళే అంటే మాటలు మాటలు చెప్పా. భార్య బాధిత సంఘం ఉందట. వాళ్ళ క్యాలెండర్ కూడా ప్రింట్ చేశారు ఈ మధ్యన. ఎవరు కావాలితే తీసుకోండి సహోదరులు. మరి దాంట్లో జాయిన్ అయ్యాలంటే కొంచెం మాట్లాడుకోండి, మరి చేసేది ఏమి లేదు. మరి దేవుడికి స్తోత్రం కలుగును గాక. నిజం, స్త్రీలకి చట్టాలు ఎక్కువైనాయని చెప్పేసి ఒక అతని ముంబైలో సూసైడ్ చేసుకున్నాడు. కారణం ఏంటంటే టార్చర్. విడాకులు దాకొస్తే భరణి ఏదో కట్టాలంటగా, భరణేనా భరణి ఏదో కట్టాలంటగా. ఎంతో కొంత కడతాను, వాళ్ళ జీవనాధారం కావాల్సిన డబ్బులు ఇవ్వాలి. కానీ ఆమె నాకు హాస్పిటల్ ఖర్చు 6 లక్షలు అవుతుంది, నెలకు 6 లక్షలు ఇవ్వాలంటే ఆడెట్టిపోతే వాళ్ళు 6 లక్షలు. టార్చర్ తట్టుకోలే చచ్చిపోయాడు. భార్య బాధిత సంఘం. అందుకనే ఈ సంవత్సరం చట్టాల్లో కూడా కొన్ని మార్పులు రాబోతున్నాయి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాన్స్టిట్యూషన్స్ కొన్ని రూల్స్ మార్చబడబోతున్నాయి. కారణం ఏంటంటే కొన్ని తేడా తేడా జరుగుతున్నాయి. దాంట్లో ఇదొక కారణం. ఖచ్చితంగా మార్పులు వస్తాయి. దీనికి ఒక ఫైటింగే జరుగుతుంది బయట.
हमारे कानून में ने महिलाओं को घरेलू हिंसा और शोषण से बचाने में बड़ी प्रगति की है, लेकिन ऐसे पुरुषों के लिए भी सुरक्षा का अभाव चिंता का विषय है जो इसी तरह की चुनौतियों का सामना कर रहे हैं। हाल में ही बिहार के निवासी अतुल सुभाष के मामले ने इस समस्या को उजागर किया है। अतुल सुभाष बंगलौर में काम करते थे। आरोप उन्होंने यह लगाया कि उन्हें उनकी पत्नी द्वारा उत्पीड़न के झूठे आरोप में फंसाया गया, जिससे दुखद रूप में उन्होंने अपनी जान दे दी। यह घटना इस बात पर रोशनी डालती है कि झूठे आरोपों का सामना करने वाले पुरुषों के लिए पर्याप्त कानूनी और भावात्मक समर्थन नहीं है। भारतीय न्याय संहिता की धारा 85 जैसे प्रावधानों के दुरुपयोग की समस्या भी बड़ी चिंता का विषय है।
मैं माननीय मंत्री महोदय से अनुरोध करता हूं कि घरेलू हिंसा और उत्पीड़न से जुड़े कानूनों को जेंडर न्यूट्रल बनाया जाए, ताकि सभी के साथ न्याय हो सके। अगर सिस्टम की कमी के कारण एक भी व्यक्ति अपनी जान दे देता है, तो यह हमारे लिए आत्ममंथन का समय है। झूठे आरोप लगाने वालों पर सख्त कार्रवाई होनी चाहिए, ताकि न्याय प्रणाली की निष्पक्षता और सच्चाई को बनाया जा रखे।